Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా మనకు rythu bharosa నిధులపైన అయితే క్లారిటీ ఇచ్చారు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే ఇప్పటి వరకు కూడా. ఇక రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ rythu bharosa నిధులు ఎప్పుడు వేస్తారా అని. కానీ ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తామని, ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రైతులకు డబ్బులు వేస్తామన్నారు. కానీ మనకు 15వ తారీఖు నుంచే కూడా ఈ యొక్క డబ్బులు పడతాయని మనం అందరం అనుకున్నాం. కానీ కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఇక తప్పకుండా మనకు ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చివరి నుంచి డిసెంబర్ చివరి లోపు తప్పకుండా ఈ యొక్క rythu bharosa నిధులను విడుదల చేసే విధంగా ప్రణాళికలు అయితే వేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంటే ఏ రైతులకు ముందుగా డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి రైతులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎట్టకేలకు rythu bharosa నిధుల విడుదలకు మోక్షం అయితే లభించింది. ఇక దీని పట్ల ఇప్పటికే రైతులందరూ కూడా నిరాశలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి rythu bharosa నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ అప్డేట్ అనేది ఎంతగానో ఉపయోగపడింది అనమాట. ఇప్పటికే చాలామంది ఏంటంటే గత ప్రభుత్వంలో రైతు బంధు పొందుతున్నవారు, అలాగే కొత్త ప్రభుత్వంలో మనకు rythu bharosa కోసం అప్లై చేసుకున్న వారందరూ కూడా ఈ యొక్క కొన్ని లక్షల మంది రైతన్నులు అయితే ఈ యొక్క rythu bharosa పథకం యొక్క నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్లే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ రోజు నుంచే మనకి ఈ యొక్క rythu bharosa నిధులు విడుదల కావాల్సిన కూడా మళ్ళీ కూడా ఈ నెల చివరికైతే మార్చడం జరిగింది. డేట్ అనేది ఈ నెల చివరి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆ rythu bharosa డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక
రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ వానాకాలం సీజన్ అనేది మొదలైంది. ఈ వానాకాలం సీజన్ మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలి. ప్రతి రైతుకు కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా మనము వారికి డబ్బులు అనేది విడుదల చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ కోసం ఎదురు చూశారన్నమాట ఇన్ని రోజులు కూడా. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 14వ తారీఖు నుంచి జరిగేటువంటి విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa సాయాన్ని పొందుతున్నవారు, కొత్తగా ప్రజాపాలనలో మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకున్నవారు ఈ రైతు భరోసాకి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క rythu bharosa కింద ఈ వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఈ పక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుని ఈ నిధులు అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ rythu bharosa నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అర్హుల జాబితాలు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలు కనుక విడుదల చేస్తే అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క rythu bharosa నిధులైతే విడుదలవుతాయి. ముందుగా చూసుకుంటే ప్రభుత్వం చెప్పినట్లుగా ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయలకు అంటే 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించబోతున్నారు. కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు కేవలం మనకు రోజుకు ఒక ఎకరం చొప్పున డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క నిధులు అనేది జమ చేస్తాం రైతులందరికీ కూడా. రైతులైతే కంగారు పడాల్సిన పని అయితే లేదు. డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క rythu bharosa నిధులైతే విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి అంటే వారు అప్లై చేసుకున్నటువంటి దాన్ని బట్టి డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోతే కనుక వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి rythu bharosa అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు 2 లక్షల రూపాయలను కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా లబ్ధిని చేకూర్చి వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రైతులకు సంబంధించి పూర్తి వివరాలను అయితే వెల్లడిస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక డిసెంబర్ వరకు అంటే 15వ తారీఖు నుంచి డిసెంబర్ లాస్ట్ వరకు కూడా rythu bharosa, పంట నష్టపరిహారం, రైతు రుణమాఫీ డబ్బులను జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.